నంద్యాల లో కోటి సంతకాల సేకరణ చేపట్టిన వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నంద్యాల గాంధీ చౌక్ సెంటర్లో సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు. ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి కూటమికి వ్యతిరేకంగా సంతకాలు చేశారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీలను కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయడాన్ని నిరసిస్తూ వైయస్సార్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టారు. ప్రజలకు కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచక పాలనను వివరించిన వైసీపీ నాయకులు. కార్యక్రమంలో పాల్గొన్న Y C P municipal vice chairman Gangisetty Sridhar, కౌన్సిలర్లు, పార్టీ నాయకులు, కార్యకర్తలు.
శ్రీ గంగిశెట్టి
మొదలు కూడా అయ్యాయి. దాంట్లకు నిన్న కాక మొన్న మన మెడికల్ మెడికల్ శాఖ మంత్రి గారు సత్యకుమార్ గారే అరవై పీజీ పీజీ సీట్లు కూడా శాంక్షన్ అయినట్లు చెప్పారు. అంటే ఇప్పుడు ప్రైవేట్ ఈ ఈ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయడం అనేది చాలా ఘోర తప్పిదము. ఈ
అడ్రస్ రాయలయా? మంచి పెన్ను పెట్టుకో. ఆ పెన్ను బాగుంది కదా. రజత్ భాయ్ శంకరు ఉన్నాయనా పెట్టనా? అడ అన్ని
రజిత్ భాయ్
కాగితాలని ఎవరు తీసుకోవాలి? బాబు నువ్వు పెట్టింటే ఏం ఆడ పైకి.
జై జగన్. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ.
స్వామి ఇటు చూడు స్వామి ఒకసారి. ఆ.
ఈ పేపర్ తీసుకోమ్మా, ఈ సంతకం పెట్టి.
నేనైనా ఇక్కడ.